నేను సైతం ప్రపంచాగ్నికి సమిదనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రువొక్కటి ధారపోశాను. నేను సైతం భువనఘోషకు వెర్రిగొంతుక విచ్చిమ్రోశాను. ఎండకాలం మండినప్పుడు గబ్బిలం వలె క్రాగిపోలేదా? వానకాలం ముసిరిరాగా నిలువు నిలువునా నీరు కాలేదా? శీతకాలం కోతపెట్టగా కొరడు కట్టి ఆకలేసి కేకలేశానే. నేనొక్కణ్ణే నిల్చిపోతే చండ్రగాడ్పులు, వానమబ్బులు, మంచుసోనలు భూమి మీద భుగ్నమవుతాయి. నింగినుండి తొంగిచూసే రంగురంగుల చుక్కలన్నీ రాలి నెత్తురు క్రక్కుకుంటూ పేలిపోతాయి. పగళ్ళన్నీ పగిలిపోయి నిశీధాలు విసీర్నిల్లి మహాప్రళయం జగం నిండా ప్రగల్భిస్తుంది. నేనొక్కణ్ణి దాత్రి నిండా నిండిపోయి నా కుహూరత శీకరాలే లోకమంతా జల్లులాడే ఆ ముహూర్తాలాగమిస్తాయి. నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను. నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను. భూతాన్ని, యజ్ఞోపవీతాన్ని, వైప్లవ్య గీతాన్ని నేను. స్మరిస్తే పద్యం, అరిస్తే వాద్యం, అనల వేదిక ముందు అస్త్రనైవేద్యం. లోకాలు భవభూతి శ్లోకాలు, పరమేష్టి జూకాలు నా మహోద్రేకాలు. నా ఊహ చాంపేయమాల, రసరాజ్యడోల, నా ఓళ కేదారగౌళ. గిరులు సాగరులు కంకేళికా మంజరులు జరులు నా సోదరులు. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనర్గళం అనితర సాధ్యం నా మార్గం. ఆ సాయంత్రం రాక్సీలో నార్మా షేరర్, బ్రాడ్వేలో కాంచనమాల ఎటుగేగిటో సమస్య తగిలిందొక విద్యార్థికి. ఉడిపి శ్రీకృష్ణ విలాస్లో అటు చూస్తే బాదం హల్వా, ఇటు చూస్తే సేమియా ఇడ్లీ ఎంచుకునే సమస్య తగిలిందొక ఉద్యోగికి. ఆ సాయంత్రం ఇటు చూస్తే అప్పుల వాళ్ళు, అటు చూస్తే బిడ్డల ఆకలి, ఉరిపోసుక చనిపోవడమా సముద్రమున పడిపోవడమా సమస్యగా ఘనీభవించిందొక సంసారికి. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పైపైకి. కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదంతరాలం గర్జిస్తూ పదండి పోదాం వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం. దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు బాటలు నడిచి పేటలు కడిచి కోటలన్నింటినీ దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మనకడ్డంకి. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పైపైకి. ఎముకలు క్రుళ్ళిన వయస్సు మల్లిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి. మరో ప్రపంచం మహాప్రపంచం దరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు పదండి త్రోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి. భావవేగమున ప్రసరించండి. వర్షుకాభ్రముల ప్రళయఘోష వలె పెలపెల పెలపెల విరుచుకపడండి.
పదండి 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 ముందుకు, కనబడలేదా మరో ప్రపంచం కనగనమండే త్రేతాగ్ని. ఎగిరి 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 పడుతున్నవి 80 లక్షల మెరుపుల్, తిరిగి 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 సముద్రాల్ జలప్రళయ నాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కాదిది ఉష్ణరక్తకాసారం శివసముద్రము నయాగరావలె ఉరకండి ఉరకండి ముందుకు. పదండి ముందుకు పదండి త్రోసుకు మరో ప్రపంచపు కంచునగార విరామమెరుగక మ్రోగింది. త్రాచులవలెను రేచులవలెను ధనుంజయునిలా సాగండి. కనబడలేదా మరో ప్రపంచపు అగ్నికిరీటపు దగదగలు, ఎర్రబావుట నిగనిగలు, హోమజ్వాలల బుగబుగలు. కూటికోసం కూలికోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిన పెట్టక బయలుదేరిన బాటసారికి 3 రోజులు ఒక్కతీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడిసముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచరిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ తిరుగుతుంటే చెండచెండం తీవ్రతీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే ప్రలాపిస్తే మబ్బుపట్టి గాలికొట్టి వాన వస్తే వరద వస్తే చిమ్మచీకటి క్రమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం. కళ్ళు వాకిట నిలిపిచూచే పల్లెటూళ్ళో తల్లి ఏమని పలవరిస్తుందో, చింత నిప్పులలాగా కన్నులు చెరిగిపోసే మంటలెత్తగా గుండుసూదులు గ్రుచ్చినట్లే శిరోవేదన అతిశయించగా రాత్రి నల్లని రాతిపోలిక గుండెమీదనే కూరుచుండగా తల్లి పిల్చే కళ్ళ దృశ్యం కళ్ల ముందుట గంతులేయగా చెవులు సోకని పిలుపులేవో తలుచుకొంటూ కలతకంటూ తల్లడిల్లే కెల్లగిల్లే పల్లటిల్లే బాటసారికి ఎంత కష్టం. అతని బ్రతుకున కదే ఆఖరు. గుడ్డి చీకటిలోన గూబలు గూఖరించాయి. వానవెలసి మబ్బులో ఒక మెరుపు మెరిసింది. వేగుజామును తెలియజేస్తూ కోడి కూసింది. విడిన మబ్బుల నడుమ నుండి వేగుచుక్క వెక్కిరించింది. బాటసారి కలేబరంతో శీతవాయువు ఆడుకొంటోంది. పల్లెటూళ్ళో తల్లికేదో పాడుకలలో పేగు కదిలింది. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం, నరజాతి చరిత్ర సమస్తం పరస్పరాహరణోద్యోగం, నరజాతి చరిత్ర సమస్తం రణరక్త ప్రవాహ సిక్తం, బీభత్సరస ప్రధానం పిశాచగణ సమవాకారం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రులను కాల్చుకు తినడం. బలవంతులు దుర్బల జాతిని బానిసలను కావించారు. నరహంతకులు ధరాధిపతులై చరిత్రమున ప్రసిద్ధికెక్కిరి. రణరంగం కాని చోట భూస్థలమంతా వెతికినా దొరకదు. గతమంతా తడిసె రక్తమున కాకుంటే కన్నీళ్లతో. చల్లారిన సంసారాలు, మరణించిన జనసందోహం, అసహాయుల హాహాకారం చరిత్రలో మూలుగుతున్నవి. వైషమ్యం, స్వార్థపరత్వం, కౌటిల్యం, ఈర్ష్యలు, స్పర్ధలు మాయలతో మారుపేర్లతో చరిత్రగతి నిరూపించినవి. చెంగీస్ ఖాన్, తైమూర్, నాదిర్షా, గజ్నీ, గోరీ, సికిందరో ఎవడైతేనేం ఒక్కొక్కడు మహాహంతకుడు. వైకింగులు, శ్వేతహూణులు, సితియన్లు, పారిసీకులు, పిండారులు, తక్కులు కట్టిరి కాలానికి కత్తుల వంతెన.
అజ్ఞానపు టందయుగంలో, ఆకలిలో, ఆవేశంలో, తెలియని ఏ తీవ్రశక్తిలో నడిపిస్తే నడిచి మనుష్యులు అంతా తమ ప్రయోజకత్వం, తామే భువికధినాథులమని స్థాపించిన సామ్రాజ్యాలు, నిర్మించిన కృత్రిమ చట్టాల్ ఇతరేతర శక్తులు లేస్తే పడిపోయెను పేకమేడలై. పరస్పరం సంఘర్షించిన శక్తులలో చరిత్ర పుట్టెను. చిరకాలం జరిగిన మోసం, బలవంతుల దౌర్జన్యాలు, ధనవంతుల పన్నాగాలు ఇంకా నా ఇకపై చెల్లవు. ఒక వ్యక్తిని మరొక వ్యక్తి, ఒక జాతిని వేరొక జాతి పీడించే సాంఘిక ధర్మం ఇంకా నా ఇకపై సాగదు. చీనాలో రిక్షావాలా, చెక్ దేశపు గనిపని మనిషి, ఐర్లాండున ఓడకలాసి, అణగారిన ఆర్తులందరూ, హ్యాటెంటాట్, జూలు, నీగ్రో, ఖండాంతర నానాజాతులు చారిత్రక యథార్థతత్వం చాటిస్తారొక గొంతుకతో. ఏ యుద్ధం ఎందుకు జరిగెనో, ఏ రాజ్యం ఎన్నాళ్ళుందో తారీఖులు, దస్తావేజులు ఇవి కాదోయ్ చరిత్రకర్థం. ఈ రాణి ప్రేమ పురాణం, ఆ ముట్టడికైన ఖర్చులు, మతలబులు, కైఫీయతులు ఇవి కాదోయ్ చరిత్రసారం. ఇతిహాసపు చీకటి కోణం అట్టడుగున పడి కాన్పించని కథలన్నీ కావాలిప్పుడు, దాచేస్తే దాగని సత్యం. నైలు నదీ నాగరికతలో సామాన్యుని జీవనమెట్టిది? తాజ్మహల్ నిర్మాణానికి రాళ్లెత్తిన కూలీలెవ్వరు? సామ్రాజ్యపు దండయాత్రలో సామాన్యుల సాహసమెట్టిది? ప్రభువెక్కిన పల్లకి కాదోయ్, అది మోసిన బోయీలెవ్వరు? తక్షశిల, పాటలీపుత్రం, మధ్యధరా సముద్రం, హరప్ప, మొహంజదరో, క్రోమాన్యన్ గుహముఖాల్లో చారిత్రక విభాత సంధ్యల మానవకత వికాసమెట్టిది? ఏ దేశం ఏ కాలంలో సాధించిందే పరమార్థం? ఏ శిల్పం, ఏ సాహిత్యం, ఏ శాస్త్రం, ఏ గాంధర్వం, ఏ వెలుగులకీ ప్రస్థానం, ఏ స్వప్నం, ఏ దిగ్విజయం? దారిపక్క చెట్టు క్రింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసల్దొకతె మూలుగుతూ ముసురుతున్న ఈగలతో వేగలేక. ముగ్గుబుట్ట వంటి తల, ముడతలు తేరిన దేహం, కాంతిలేని గాజుకళ్ళు, తనకన్నా శవం నయం. పడిపోయెను జబ్బు చేసి, అడుక్కునే శక్తి లేదు, రానున్నది చలికాలం, దిక్కులేని దీనురాలు. ఏళ్లు ముదిరి కీళ్లు కదిలి బతుకంటే కోర్కెసడలి పక్కనున్న బండరాతి పగిదిగనే పడి ఉన్నది. ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. ఎముక ముక్క కొరుక్కుంటూ ఏమీ అనలేదు కుక్క. ఒక ఈగను పడవేసుకుని తొందరగా తొలిగే తొండ. క్రమ్మె చిమ్మ చీకట్లు దుమ్మురేగెనంతలోన ఇది నా పాపం కాదని ఎగిరివచ్చే ఎంగిలాకు. యముని మహిషపు లోహగంటలు మబ్బుచాటున కణేల్మన్నాయి. నరకలోకపు జాగిలమ్ములు గొలుసు త్రెంచుక ఉరికిపడ్డాయి. ఉదయసూర్యుని సప్తహయములు నురుగులెత్తే పరుగుపెట్టాయి. కనకదుర్గా చండసింహం జూలుదులిపి ఆవులించింది. ఇంద్రదేవుని మదపుటేనుగు ఘీంకరిస్తూ సవాల్ చేసింది. నందికేశుడు రంకెవేస్తూ గంగడోలును కదిపి గెంతేడు. ఆదిసూకర వేదవైద్యుడు గుర్ఘరిస్తూ కోరసాచాడు. పుడమి తల్లికి పురిటి నొప్పులు కొత్త సృష్టిని స్ఫురింపించాయి.
అలకలన్నీ అట్టకట్టిన బొమికలన్నీ ప్రోవుపట్టిన కాగితం వలె పలచబారిన వెర్రివాడా కుర్రవాడా, వీధికంతా వెక్కిరింతగా ఊరికంతా దిష్టిబొమ్మగా తూము ప్రక్కన ధూళిలోనే తూలుతున్నావా? నీవు చూసే వెకిలిచూపు, నీవు తీసే కూనిరాగం మాకు తెలియని నీ ప్రపంచపు మహారణ్యపు చిక్కుదారులు. వెర్రివాడా కుర్రవాడా, నిన్ను చూసీ చూడనట్లే తెలివిమీరిన పెద్ద మనుషులు తొలగిపోతారు. వెర్రివాడా కుర్రవాడా, క్షమిస్తావా సహిస్తావా బుద్ధిమంతులు నీకు చేసిన దురన్యాయాన్ని? అట్లు చూడకు అట్లు పాడకు మమ్ము వేలాకోలమాడకు వెర్రివాడా కుర్రవాడా వేడుకొంటాము. కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బుబిల్ల హీనంగా చూడకు దేన్ని, కవితామయమేనోయ్ అన్నీ. రొట్టెముక్క అరటితొక్క బల్ల చెక్క నీవైపే చూస్తూ ఉంటాయి, తమ లోతు కనుక్కోమంటాయి. తలుపు గొల్లెం హారతి పళ్ళెం గుర్రపు కళ్ళెం కాదేదీ కవిత కనర్హం, అవునవును శిల్పమనర్ఘం, ఉండాలోయ్ కవితావేశం కానీవోయ్ రసనిర్దేశం, దొరకదటోయ్ శోభాలేశం. కళ్ళంటూ ఉంటే చూసి వాక్కంటూ ఉంటే రాసి. ప్రపంచమొక పద్మవ్యూహం, కవిత్వమొక తీరని దాహం.